Hi friends, welcome to Venky Telugu traveller channel. ఈరోజు మనం వెళ్తున్న ఆలయంలో శివలింగం భూమిని చీల్చుకుని వచ్చినది. అసలు ఈ ఆలయం ఎక్కడుంది, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ ఆలయం పేరు శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయం. ఈ శివాలయం మన భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో ఉన్న tirupati పట్టణంలో అలిపిరి మెట్లకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకోవాలంటే tirupati రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడ నుంచి ఈ ఆలయం 4 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా ట్రైన్స్ tirupatiకి అందుబాటులో ఉన్నాయి. మీకు ఏ ట్రైన్ అందుబాటులో ఉంటే ఆ ట్రైన్లో చేరుకోండి. నేనైతే మన నెల్లూరు నుంచి బయలుదేరి వెళ్తున్నాను. నెల్లూరు నుంచి నాకు 3 అవర్స్ పట్టింది. ఈ బ్రిడ్జి మీద నుంచే మనం అలిపిరికి చేరుకోవచ్చు. ఈ బ్రిడ్జి ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఈ బ్రిడ్జి వల్ల చాలా మేలు జరిగింది. ఎందుకంటే దూరం నుంచి వెహికల్లో వచ్చేవారందరికీ లోపలికి వెళ్ళడానికి చాలా టైం వేస్ట్ అయ్యేది. ఈ బ్రిడ్జి వల్ల దూరం నుంచి వచ్చే వాళ్ళందరికీ tirupatiలోకి ఎంటర్ అవ్వగానే ఇది మొదట్లోనే ఉంటుంది. చుట్టుపక్కల ఈ బ్రిడ్జి కానీ ఒక్కసారి ఎక్కామంటే డైరెక్ట్గా మనం కపిలతీర్థం దగ్గర దిగుతాము. ఈ బ్రిడ్జి మీద మనం వెళ్తుంటే ఎదురుగా మనకు కనపడే ఈ tirumala కొండలు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. వర్షాకాలం అయితే ఇంక మామూలుగా ఉండదు, చుట్టూ మబ్బులతో కమ్మేసినట్టు ఉంటుంది మన వెంకటేశ్వర స్వామి యొక్క కొండలు. ఒక్కసారి మీరే చూడండి ఎంత బాగుంటుందో ఈ జర్నీ చేసేటప్పుడు ఈ కొండల ఈవు. మనమైతే కపిలతీర్థం చేరుకున్నాం. ఈ ఆలయానికి ముందు వైపు ఈ పెద్ద నంది మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ నంది దగ్గర నుంచి కొంచెం ముందుకు ఇలా వెళ్తే ఇదే ఆలయం లోపలికి ఎంట్రన్స్. ఈ ఆలయం ప్రాంగణంలోకి ఎంటర్ అవ్వగానే కుడి చేయి వైపు మనకి ఆంజనేయ స్వామి దర్శనం కలుగుతుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంటే స్వామివారి దర్శనం కలిగింది. ఇప్పుడు కార్తీక మాసం కావడం చేత స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉన్నాయి. స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగానే కుడివైపున నాగమల్లి చెట్టు కనిపిస్తుంది. ఈ చెట్టు గురించి చెప్పనవసరం లేదనుకుంటాను, ఎందుకంటే ఈ చెట్టు గురించి తెలియని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఇంకా ఆలయం లోపలికి వెళ్దాం పదండి. ఈ ఆలయం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఎదురుగా పెద్ద జలపాతం కనిపిస్తూ ఉంటుంది. ఈ జలపాతం tirupatiకి ఉత్తరంగా tirumala కొండలకు ఆనుకుని శేషాద్రి కొండల మీద 20 అడుగుల ఎత్తు నుంచి ఆలయం పుష్కరిణిలోకి నీరు జలపాతం రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ముల్లోకాల్లోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం నుంచి 4 గంటల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని.
ఈ ఆలయం 13 నుండి 16వ శతాబ్దాలలో విజయనగర రాజులచే చాలా ఆదరణ పొందింది. ఈ శివాలయంలో ఉన్న శివలింగం భూమిని చీల్చుకుని వచ్చిన శివలింగం. ఈ శివలింగాన్ని దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి పుణ్యఫలం దక్కుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. ఈ ఆలయంలో కపిలేశ్వర స్వామితో పాటు కాశీ విశ్వనాథుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడితో పాటు సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. ఈ ఆలయాన్ని సందర్శించి బయటకు వచ్చినప్పుడు పక్కనే jungal book అనే పార్క్ ఒకటి ఉంటుంది. ఈ పార్క్ లోపల ఒక జలపాతం కూడా ఉంటుంది. లోపలికి వెళ్దాం పదండి. లోపలికి వెళ్ళేటప్పుడు ఒక టికెట్ తీసుకోవాలి. ఇక్కడ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకి పెద్ద ఎత్తైన చెట్లు, చిన్న బ్రిడ్జీలు, మలుపులు తిరిగిన దారులు చాలా బాగుంటాయి ఈ పార్కు. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఈ దారి మధ్యలో పచ్చని చెట్లు ఎర్రటి కొండలపై కలకలలాడుతూ కనిపిస్తాయి. అదిగో దూరంగా కనిపిస్తుంది అదే వాటర్ ఫాల్స్. ఈ జలపాతం వర్షాకాలం మాత్రమే కనిపిస్తుంది. మిగతా రోజుల్లో అంత పెద్దదిగా ఉండదు, కానీ చిన్నగా వస్తూ ఉంటుంది. ఇంత పెద్ద జలపాతాన్ని ఒక్కసారి చూడంగానే మనసు ఆహ్లాదకరానికి గురి అయిపోయింది. నేను ఇంత పెద్ద జలపాతాన్ని చూసిన తర్వాత ఇంకా ఆగలేక ఒక్కసారిగా జలపాతం లోపలికి పడిపోయాను. ఇంకో విషయం ఏమిటంటే, మనం చిన్నప్పుడు కాలువల్లో చెట్ల మీద నుంచి ఎక్కి దూకుతూ ఉంటాం కదా, ఆ చిన్ననాటి సన్నివేశాలు ఇక్కడ నాకు బాగా గుర్తొచ్చాయి ఈ వాటర్ ఫాల్ చూడగానే. ఇంకా ఒక్క నిమిషం కూడా ఆగలేక మనం చిన్నప్పుడు కాలువల్లో ఎలా చెట్ల మీద నుంచి పల్టీలు కొట్టామో ఇప్పుడు మళ్ళీ అదే విధంగా నేను ఈ జలపాతంలో బాగా ఎంజాయ్ చేశాను. మాటల్లో చెప్పడం కాదు కానీ ఒక్కసారి మీ కళ్ళతోనే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ జలపాతం. ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ మరో పురాతనమైన శివాలయంతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే Venky Telugu traveller channel subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ని చిన్నగా క్లిక్ చేయండి.